Hi Bandi Gupta. Good morning Gopichand. Hi Sai Kumar Cherry. నేను బాగున్నా శంకర్ కాసెట్టి, మీరు ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ సత్యబాబు గారు. Hi Degala Bharat. Hi Murali Elubandi. Hi. Good morning Dorababu Thota. Hi Harsha Kasireddy. Good morning Raju Siddireddy. Good morning Chandrasekhar. Good morning Ramprasad Naidu. Hi Dinesh. Hi Madhu Kalyan Reddy. Good morning. Good morning Ganesh Rangisetti. నేను బాగున్నా రాంప్రసాద్ గారు, మీరు ఎలా ఉన్నారు? ఏమన్నా ఆవేశం ఏమైనా తగ్గిందా ఈ మధ్య, లేకపోతే అట్ట ఉన్నారా? తాతాజీ వాళ్ళు hi hi brother. Hi Ganesh Rangisetti, నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? Hi Darshan Sudha. Hi brother. Hi Sai. Hi Syed Shakir. Good morning Shakir.
టాపిక్ ఏమన్నా సత్యబాబు గారు, జనరల్ టాపిక్స్తో పాటు ఒక చిన్న బ్రీఫ్ అప్ FRDI గురించి, financial resolution and deposit insurance గురించి మన వాళ్ళు కొంచెం ఆందోళన చెందేటువంటి మెసేజ్లు సర్క్యులేట్ చేసుకుంటున్నారు. అందులో వాస్తవం ఎంత అని కూడా చిన్న బ్రీఫ్ ఇస్తా, గొంతు బాగాలేదు. FRDI గురించి కూడా బేసిక్గా చెప్తాను, అది కన్క్లూజన్ లాస్ట్లో చెప్తాను. అయ్యప్ప కన్నా హాయ్ అండి, బాగున్నారా? Hi Kranthi Naidu, good morning Guru Roy. Ramprasad గారు, ప్రతి సమస్యకి పరిష్కారం ఎప్పుడు కూడా సానుకూల విధానాలు ఉంటాయి, నేను మీకు చెప్పి చెప్పి అలసిపోయా. Subbu Panuganti hi brother, Hariveera hi brother, Naidu GH hi brother, Ramakrishna hi, తప్పకుండా హాయ్ నవీన్ నాయుడు, బాగున్నారా? గుడ్ మార్నింగ్ విష్ణు, బాగున్నారా? Vijay Adapa hi brother, good morning. Sharma Mucharla good morning. Vedavyas good morning brother. Soya good morning. Subject basic సబ్జెక్ట్తో పాటు FRDI గురించి కొంచెం బ్రీఫ్ ఇస్తాను రాంప్రసాద్. నేను బాగున్నా మెడిసిన్, ఎలా ఉంది రెస్టారెంట్? ప్రైవేట్ టీం గురించి రామకృష్ణ నేను చెప్తాను, అది కూడా చెప్తాను. టీం ఎందుకు ఏర్పాటు చేయను అన్నది కూడా చెప్తాను నేను. Yeah, well get into the issue. ఇప్పుడు చాలామంది కార్యకర్తలు చాలా సమిష్టి కృషితో పార్టీని గడదా తీసుకొచ్చారు. అన్డౌటెడ్లీ ఖచ్చితంగా అది మనం అగ్రీ చేయాల్సినటువంటి పాయింట్, అది పాయింట్ నెంబర్ 1. హాయ్ శ్రీనివాస్ పెంటపాటి. కాకపోతే మనం ఎప్పుడైతే చిన్న చిన్న వాటికి ఆందోళన చెందుతూ ఉంటామో అక్కడ మన అవగాహన రాహిత్యం అనేటువంటిది ప్రత్యర్థి కనబడుతుంది. ఉదాహరణకి మనల్ని ఎవరైనా సోషల్ మీడియాలో విమర్శిస్తున్నారు అనుకో, అయ్యో వాళ్ళు అలా విమర్శిస్తున్నారేంటి, వీళ్ళ పార్టీ డ్యామేజ్ చేస్తారా, లేకపోతే వ్యక్తిగతంగా పార్టీ కోసం మనుషుల్ని పనిచేస్తున్న మనుషుల్ని వీళ్ళు విమర్శిస్తున్నారేంటి, దీనివల్ల ఏదైనా డ్యామేజ్ జరుగుతుందా, ఇలాగా కొన్ని రకాలైన ఆందోళనల్లో నిత్యం మెసెంజర్కి వచ్చేటువంటి స్క్రీన్ షాట్స్ అన్న అలా అన్నారు, అన్న వీళ్ళు అలా అన్నారు. నేనేమంటానంటే ఒక లిమిటేషన్ పెట్టుకుని అది క్రాస్ అయిన తర్వాత కాకుండా రానున్న రోజుల్లో ప్రతి అడ్డమైనటువంటి అంశానికి మనం రెస్పాండ్ అయితే తద్వారా మన విలువైన సమయాన్ని కోల్పోతాం. ఎందుకు పదే పదే విలువైన సమయం అని అంటారంటే, సంవత్సరం లోపల ఎలక్షన్స్ ఉన్నప్పుడు భారీ గోల్తో మంచి ఆలోచనలతో అధినాయకుడు వస్తున్నప్పుడు నేను ఎప్పుడు మీకు ఒకటే విషయం చెప్తాను, పార్టీ నిర్మాణం జరగకముందు విమర్శించినటువంటి మానసిక రోగులు కానీ ఉన్మాదులు కానీ నిర్మాణం జరుగుతున్నప్పుడు వాళ్ళంతా వాళ్ళే నిర్వీర్యం అయిపోతారు అని. ఎందుకంటే ఏ పొలిటికల్ పార్టీ కూడా ఉన్మాదపూరితమైనటువంటి పార్టీ వర్కర్స్ని అటు లైవ్లో తీసుకొచ్చే మా వర్కర్స్ అని చెప్పుకోలేదు, వాళ్ళను ఓన్ చేసుకోలేదు, వాళ్ళ ద్వారా పార్టీకి మంచి జరగదు. నేను టీడీపీకి సంబంధించి కొంతమంది ఇలాగే ఫేక్ అకౌంట్స్ నుంచి దాడులు చేస్తే 2016లో నేను టీడీపీకి సంబంధించినటువంటి కొంత బాగా పనిచేసే కార్యకర్తల దృష్టికి అయితేనే, వాళ్ళ నాయకుల దృష్టికి అయితేనే, సైబర్ క్రైమ్ దృష్టికి అయితేనే తీసుకెళ్ళినప్పుడు ఇది చెప్పా. టీడీపీ ప్రజల్లో ఉంటే ప్రజలకి ఏం మంచి జరుగుతుందో చెప్పనటువంటి ఆ అకౌంట్లు మనం విమర్శిస్తే ఎందుకు విమర్శించకూడదో మాత్రం అతి దారుణాతి దారుణమైనటువంటి విధానాల్లో మన మీద నైతికమైనటువంటి అనైతికమైనటువంటి దాడులు కూడా పాల్పడేటవారు. తద్వారా ఏం చేసేవారు, మన ఫ్రెండ్ లిస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా బూత్ మెసేజ్లు పెట్టేవారు. ఇలా ఉన్మాదపూరితంగా పనిచేసి చేసి చేసి వాళ్ళ నిర్వీర్యం అయిపోయారు. అది వైసీపీకైనా వర్తిస్తుంది, అది ఏ పార్టీకైనా వర్తిస్తుంది. మనోళ్ళు ప్రతి అడ్డమైన వాడిని అంటే 100 200 లైకులు, ఒక 30-40 షేర్లు ఉన్నటువంటి అనామకులు పట్టుకుని ఆ అనామకులు మనల్ని ఏదో అంటున్నారనేటువంటి క్షణభంగురమైనటువంటి ఆవేశానికి లోనైపోతాం కంటే ఆ 5 నిమిషాల 10 నిమిషాల్లోనూ 1కి 10 సార్లు రిపీటెడ్గా ఇప్పుడు మన సిద్ధాంతాలు మనకు వచ్చినాయి. ప్రతి సిద్ధాంతం మీద కూడా కొంతమంది మేధావులు వర్ణిస్తూ ఉంటారు, ఏమని, ఇదేదో స్కూల్లో మనం చెప్పుకున్న ప్లెజ్లా ఉందనో, స్కూల్లో చెప్పుకున్న విషయాల్లా ఉన్నాయనో, అంటే వాళ్ళ అవగాహన రాహిత్యం చూసి మనం నవ్వుకోవాలి. ఎందుకంటే లక్షలాది మందికి జరిగే మంచి ఎప్పుడు చిన్నపిల్లల పాఠ్య పుస్తకాల్లో ఉన్నట్టే ఉంటుంది, అదే రాకెట్ సైన్స్లో ఉన్నట్టు ఉండదు. పారిశుభ్రత వల్ల చక్కటి ఆరోగ్యం నెలకొంటది. ఇది మనం 2వ తరగతి పుస్తకంలో కూడా చదువుకుంటాం, పారిశుభ్రత అన్నది ఎందుకు ఇంపార్టెంట్ అని, హైజీన్ గురించి. అదే విషయాన్ని ఒక వైద్య శాఖ మంత్రి కూడా చెప్తాడు. అంటే వైద్య శాఖ మంత్రి కాబట్టి పారిశుద్ధ్యం గురించి కొత్త కొత్త పదాలు తెలుసుకుని చెప్తారా? చెప్పరు కదా. అంటే మనం ఎంత పెద్ద మంత్రి అయినా ఎంత పెద్ద రాజకీయం చేసినా సామాన్యుడికి లేమన్కి అర్థమయ్యేటట్టు మనం మాట్లాడేటువంటి మాటలు పాఠ్య పుస్తకాంశాల్లో చూసినట్టే ఉంటాయి. అది మనం ఎవరికి చెప్పినా ఎలా చెప్పినా ఏదో విమర్శించాలి కదా అని చేసే విమర్శకి నిబద్ధత ఉండదు. క్రమేపీ ప్రజలే ఆ విమర్శలు పట్టించుకోవడం చూడడం మానేస్తారు. Point number 1. ఇవాళ నేను ఒకటే చెప్తున్నా, సిద్ధాంతాలు స్కూల్ పిల్లలు చెప్పినట్టు ఉన్నాయి, ఆచరణయోగ్యంగా ఉంటాయని మేధావులు మాట్లాడుతున్నప్పుడు దానికి సంబంధించిన 10 స్క్రీన్ షాట్లు పెడుతున్నారు. ఇప్పుడు దాని గురించి మనం ఏదైనా రెస్పాండ్ అయ్యామనుకో, మళ్ళీ దానికి టీవీ పిలిచి వేదికగా దీని గురించి చర్చా కార్యక్రమం పెడుతుంది. నేను మీకు ఒకటే మాట చెప్తున్నా, మనం అంశాపూరితంగా ఆ అంశం మీద ఆధారితంగా మనం రెస్పాండ్ అయ్యి పోస్టులు పెట్టినా కూడా తీవ్ర రూపం దాల్చేటువంటి మానసిక ఉన్మాదులు ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మీద మనం కూడా తీవ్ర స్థాయిలో ఒత్తిడి తీసుకొచ్చి మన ప్రయత్నాలు మనం చేద్దాం, ప్రజల్లో తీసుకెళ్తాను.
పొద్దుకూకులా పని పాట లేకుండా పవన్ కళ్యాణ్ గారి సబ్జెక్ట్ మీదో లేదా జనసేన కార్యకర్తల మీదో పడి ఏడిస్తేనే మా బతుకు తెరువు ఉన్నది, మేము వాళ్ళ మీద వ్యంగ్యమైన పోస్టులు పెట్టుకుంటేనే మా బతుకు తెరువు ఉన్నది, అదే మేము జగన్ గారికో అదే మేము చంద్రబాబు గారికో చేసే మంచి అనుకునేటువంటి ఆయా మానసిక రోగుల్ని వాళ్ళ పార్టీలే కట్టడి చేసుకుంటాయి. నా మాట నమ్మండి, విశ్వసించండి. ఎలక్షన్ టైం దగ్గర పడే కొద్దీ ఇలాంటి ఏ పోరంబోకుల్ని కూడా ఏ పార్టీ ఎంటర్టైన్ చెయ్యదు. ఇది మీరు అర్థం చేసుకోండి. కారణం ఏంటంటే, వీళ్ళ నేను మీకు ఎప్పుడు చెప్తా, నా గర్కా నా ఘాట్కే బ్యాచ్ చేయాలి. వీళ్ళు ఇంటికాడా కాపలా కాయాలని కుక్కలు, అలాగే రేవు కాడా కాపలా కాయాలని కుక్కలు, అలాంటి వాటి గురించి ఆలోచించద్దు. మనం మన సిద్ధాంతాల్ని బలంగా ప్రజల్లో తీసుకెళ్దాం. ప్రజలకు అర్థమయ్యేటువంటి రీతిలో ఒక మనిషి యొక్క కోటి ఆలోచనల్ని 4 వ్యాఖ్యల్లో రాసినప్పుడు ఆ 4 వ్యాఖ్యల యొక్క ఉన్నతిని ప్రజల్లో తీసుకెళ్ళండి. ఎస్, అవి ఎలిమెంటరీ స్కూల్ పుస్తకాల్లో ఉన్న సిద్ధాంతాల్లాగా ఉంటాయి. ఎందుకంటే మంచి ఎప్పుడు కూడా ఎలిమెంటరీ స్కూల్ నుంచే మనం నేర్చుకోవడం మొదలుపెట్టాం. అమ్మను అమ్మ అని పిలవడం స్కూల్కి వెళ్ళడానికి ముందే నేర్చుకున్నా, నాన్న నాన్న అని పిలవడం స్కూల్కి వెళ్ళడానికి ముందే నేర్చుకున్నా. అమ్మా నాన్నలను ఎందుకు గౌరవించాలి, ఉపాధ్యాయులను ఎందుకు గౌరవించాలి, సమాజంలో సరైన పౌరుడి కింద ఎలా బతకాలనేటువంటిది మనం ఆ ఎలిమెంటరీ స్కూల్ పుస్తకాల నుంచి నేర్చుకోవడం మొదలుపెట్టాం. కనుక ఎలిమెంటరీ స్కూల్ భాషలో పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ పెట్టారో లేదో ఏ మేధావులు దాన్ని డిసైడ్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. Point number
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.